ప్రభాకర్ అలాగే ఆమని ఇద్దరు కూడా వాళ్ళ సీరియల్ ప్రమోషన్‌లో భాగంగా బిగ్ బాస్ హౌస్‌లోకి వస్తారనమాట. అయితే వీళ్ళు బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చారు అంటే ఖచ్చితంగా గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ ఏంటయ్యా అంటే ఇక్కడ ప్రైజ్ మనీ పెరగడం కోసం. సో ప్రైజ్ మనీ పెరిగేది ఎవరి కోసం, దేనికోసం అనేది కనుక మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడ నిఖిల్ నిఖిల్ అండ్ ప్రేరణ ఇద్దరు కూడా విన్నింగ్ రేస్‌లో ఉన్నారు కాబట్టి, యాక్చువల్లీ గౌతమ్ కూడా విన్నింగ్ రేస్‌లో ఉన్నాడు కానీ ప్రేరణకి అనూహ్యంగా ఓటింగ్ అనేది పెరిగిందనమాట. సో వీళ్ళిద్దరూ గేమ్స్ ఆడారు కానీ వీళ్ళిద్దరూ ఓడిపోవడం జరిగింది. సో ప్రైజ్ మనీ అనేది అనూహ్యంగా టూ టు త్రీ ల్యాక్స్ అనేది పెరిగిపోయిందనమాట. సాధారణంగా fifty lakhs prize money fix ఉంటుంది. కానీ విన్నర్ రేస్‌లో ఉన్న నిఖిల్‌కి, ప్రేరణకి, గౌతమ్‌కి శుభవార్త ఏంటి అంటే చక్కగా వీళ్ళు గేమ్స్ ఆడుతూ వాళ్ళ డబ్బుల్ని వాళ్ళే సంపాదించుకోవడం జరుగుతుంది. మ- మనం ఒక విషయం గమనించాల్సింది ఏంటి అంటే ప్రేరణ వల్ల, నిఖిల్ వల్ల చాలా ప్రైజ్ మనీ అనేది వచ్చింది, నబిల్ వల్ల వచ్చింది. కానీ గౌతమ్ వల్ల మనకు ఒక్క ప్రైజ్ మనీ రూపాయి కూడా రాలేదు. మోస్ట్లీ మాక్సిమం వస్తే ఓ లక్ష వచ్చిందేమో. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఓజీస్ బాగా ఆడుతూ ఆ ప్రైజ్ మనీలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పాపం ఓజీస్ ఆ ప్రైజ్ మనీ అంతా కూడా. సో న్యాయంగా అయితే ఓజీస్కే ఆ కప్ అనేది రావాలి.